హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను గోపూజ ఇంటిలో పూజ చేయటం వల్ల కలిగే శుభాలు. మనము ఇంటిలో గోమాతని పూజ చేసుకుంటే మనకి ఇంటిలో కలిగే ప్రయోజనాలు ఏమిటి, దానివల్ల మంచి శుభం అనేది మనకు జరుగుతుందనమాట. ఈరోజు నేను గోపూజ అండి. చూసారా, గోమాత గోమాత ఆవు దూడ పాలు తాగుతున్నట్టు ఉన్న ఫోటో అనమాట ఇది. ఈ ఫోటోని మనకి ఎక్కడ మనకి బయట దొరుకుతుందండి. మనం తెచ్చుకొని వెండిదైనా సరే సిల్వర్దైనా సరే మనం వాడుకోవచ్చండి. చక్కగా బయట దొరుకుతుంది. చూసారా గోమాత ఎలా ఉందో. ఆవు దూడ పాలు తాగుతూ ఉన్నటువంటి గోమాతని మనం తెచ్చుకోవాలండి. మనకి అనేక మోడల్స్లో దొరుకుతుందనమాట. మనం ఇప్పుడు గోపూజని మనం ఇంటిలో ఎలా చేసుకోవాలి చూసారా, నేను చూపిస్తున్నాను మీకు. ఇలాగా మనకి దొరుకుతుందనమాట. నేను ఒక ఇత్తడి ప్లేట్ మంచిగా నీట్గా క్లీన్ చేసుకున్న ఇత్తడి ప్లేటు ఇత్తడి ప్లేటు ఇలా పెట్టుకొని మనము గోమాతని మనం ముందుగా వాటర్తో జలాభిషేకం చేసుకోవాలండి. మనం వాటర్ పోసుకోవాలి. ముందుగా గోమాతకి మనం జలాభిషేకం చేసుకోవాలి. ఈ జలాభిషేకం చేసుకునే ముందండి గోమాతకి ఓం సురభ్యే నమః అని మనం నూట ఎనిమిది సార్లు మనం అనుకోవాలి. ఓం సురభ్యే నమః, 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 ఓం సురభ్యే నమః. గోమాతలో సమస్త దేవతలు ఉంటారండి. లక్ష్మీదేవి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సమస్త దేవతలు కొలువై ఉంటారు గోమాతలో. అందుకే మనము ఓం సురభ్యే నమః అనే మంత్రాన్ని మనం ఇలా జపిస్తూ మనము మంచినీళ్ళతో గోమాతను మనం ఇలాగా జలాభిషేకం చేసుకోవాలన్నమాట. ఓం సురభ్యే నమః అని నూట ఎనిమిది సార్లు మనం అనుకోవాలండి. ఓం సురభ్యే నమః, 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 ఓం సురభ్యే నమః అని నూట ఎనిమిది సార్లు మనం అనుకోవాలి. మనం అనుకున్నాం కదండి. ఈ వాటర్ని మనము జలాభిషేకం చేసిన వాటర్ని మనం ఏం చేయాలంటే పూల మొక్కల్లో అలాంటి వాటిల్లో పోసుకోవాలండి, తొక్కకూడదు. ఇప్పుడు ఇప్పుడు గోమాతని పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. మనం ఒక చిన్నది పూజ చేసుకునే ప్లేటు, ఇత్తడి ప్లేటు ఒకటి తీసుకోవాలండి. ఇత్తడి ప్లేటు, ఈ ఇత్తడి ప్లేటుకి మనము గంధంతో బొట్లు పెట్టుకోవాలి. ఒక ఐదు బొట్లు పెట్టుకోవాలండి. పూజ చేసుకునే ఏ ప్లేట్ అయినా సరే మనం ఒక ఐదు బొట్లు పెట్టుకోవాలి. గంధం బొట్లు ఉత్తగా వదిలేయకూడదు. మనం ఒక ఐదు పెట్టుకోవాలి. నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని ఓం సురభ్యే నమః అని మంత్రాన్ని మనం మనం చదువుకోవాలండి. కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలి.
గోవులో సమస్త దేవతలు ఉంటారండి. విష్ణుమూర్తి స్వరూపం గోమాత. ఇలాగ మనం ఐదు బొట్లు పెట్టుకున్నాం కదా, ప్లేట్ని ఇక్కడ పెట్టుకుందాం. ఇప్పుడు గోమాతకు కూడా పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. నాకు చిన్నది దొరికిందండి. మీరు మీరు కావాలంటే పెద్ద సైజు ఉన్న గోమాతను తెచ్చుకొని చక్కగా మనం పూజ చేసుకోవచ్చు. ఇంట్లో ప్రతి మనం గోమాతను పూజించుకోవాలి. బొట్లు పెట్టుకోవాలండి గోమాతకు కూడా, ఆవు దూడకు కూడా పెట్టుకోవాలి. వెనక తోక దగ్గర లక్ష్మీదేవి ఉంటుందంటారు. మనం ఆవుకు కూడా బొట్టు పెట్టాలి నుదుటిన. ఆవు దూడకు కూడా మనం బొట్లు పెట్టుకోవాలి. చూసారా, నేను పటంలో చూపించిన విధంగా మనం ఆవు పాలు తాగుతున్నట్టుగా ఫోటో మనం తెచ్చుకోవాలండి. కుంకుమ బొట్లు పెట్టుకుందాం. దూడకు కూడా పెట్టుకోవాలి, ఆవు నుదుటిని కూడా పెట్టుకోవాలన్నమాట. ఇటు పక్క కూడా మనం పెట్టుకోవాలండి, రెండు పక్కల పెట్టుకోవాలి. ఇప్పుడు కుంకుమ బొట్టు కూడా మనం తోకకి దండం పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మనకు పొందుతాం అన్నమాట. గోవును పూజించటం వల్ల ఇంకా మనం ఎన్ని జన్మలో చేసిన పాపాలన్నీ పటాపంచలైపోతాయి అన్నమాట. మనం ఇప్పుడు ప్లేట్లో పెట్టుకుందాం గోమాతని. ఒక పెద్ద ప్లేట్ తీసుకోవాలి, ప్లేట్కి మధ్యలో పెట్టుకోవాలి గోమాతని. మనం ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టుకొని దీనికి కూడా మనం దీపారాధన చేసుకున్న ప్లేటుకు కూడా మనము బొట్లు పెట్టుకోవాలండి. గంధం బొట్లు పెట్టుకోవాలి. వెండి ప్లేట్ అయినా తీసుకోవచ్చు, ఇత్తడి ప్లేట్ అయినా తీసుకోవచ్చు. ఐదు బొట్లు, కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలి. ఇలా గోమాతని పూజ చేసుకోవటం వల్ల ఎంత మనకి ఎంత శుభం అంటే అంత శుభం అండి. మనం ఏదైతే పూజ చేసుకుంటామో అది ఆ కుందుకు కూడా మనం బొట్లు పెట్టుకోవాలి, ఐదు బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. దీపపు కుందులో మనం ఆయిల్ పోసుకోవాలి. మనం ఆవు నెయ్యి పోసుకోవాలండి. ఆవు నెయ్యి ఆవు నెయ్యి పోసి రెండు ఒత్తులు ఒక ఒత్తి, రెండు ఒత్తులు ఒక ఒత్తిగా మనం వేసుకోవాలి.
ఇలాగా రెండు ఒత్తులు ఒక ఒత్తిగా మనం వేసుకోవాలి. ఇప్పుడు పువ్వులు పెట్టుకుందాం. గోమాతకి ముందు పువ్వులు పెట్టుకుందాం. చుట్టూత గోమాత చుట్టూత మనం పువ్వులతో అలంకరించుకోవాలి. ఇలాగా గోమాత చుట్టూ అలంకరించుకోవాలి. దీపపు కుందుకు కూడా మనము పువ్వులు పెట్టుకోవాలండి. దీపం పరబ్రహ్మ స్వరూపం. మనం దీపాన్ని పసుపు కుంకుమతో అలంకరించుకున్న తర్వాత కూడా దీపపు కుందుకు కూడా మనం పువ్వులు పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు మనం అగర్ అగరవత్తులతో మనం దీపారాధనని వెలిగించుకోవాలి. ఇప్పుడు అగరవత్తులతో మనం వెలిగించుకోవాలి. ఇలాగా దేవుడి మందిరంలో పెట్టుకొని చక్కగా మనము పూజ చేసుకోవాలండి. ఇలా చేసుకొని గోమాతకి అగరవత్తులతో తిప్పి చక్కగా దేవుని మందిరంలో పెట్టుకోవాలి. నైవేద్యంగా ఆవు గోమాతకు బెల్లాన్ని సమర్పించాలండి. బెల్లం అంటే గోమాతకి చాలా ఇష్టం. పళ్ళైనా, బెల్లమైనా, అరటి పళ్ళైనా, చెరుకు గడలైనా గోమాతకి చాలా ఇష్టం. ఇలాగా గో గోపూజ చేసుకుంటే ఇంట్లో సమస్త దేవతలు గోమాతలో గోమాతలో ఉంటారనమాట. గోవు తోకలో లక్ష్మీదేవి ఉంటుంది. గోవు ఆవు దూడ ఉన్న బొమ్మ ఉంటే సమస్త దేవతలు మీ ఇంటిలో ఉంటారు. పౌర్ణమి తిథి రోజు గోవు బొమ్మ తెచ్చుకుంటే మంచిదనమాట. సంతానం లేని వాళ్ళు దూడ ఆవు ఉన్న బొమ్మ తెచ్చుకొని పూజ చేస్తే సంతాన దోషం అనేది పోతుందనమాట. గోమాతను పూజించండి. పుట్టిన దగ్గర నుండి ఉన్న పాపాలు పటాపంచలై పోతాయన్నమాట. కోరిన కోరికలు వెంటనే తీరాలి అంటే గోపూజ గోపూజ చేయండి. గోవులను ఆరాధిస్తే ఏడు తరాల వరకు ఐశ్వర్యం ఉంటుంది. ఓం సురభ్య నమః అని నూట ఎనిమిది సార్లు మనము అనుకొని మనము జలాభిషేకం చేసిన తర్వాత నూట ఎనిమిది సార్లు మనం అనుకొని తర్వాత గంధం బొట్లు పెట్టి గోమాతను పువ్వులతో అలంకరించి పూజ చేసుకోవాలి. ప్రపంచంలో ఎవరికి లేనివి ఒక్క గోమాతకు మాత్రమే ఉన్నాయండి. సమస్త దేవతలంతా గోమాతలోనే ఉన్నారు. గోవుకు ప్రతిరోజు ఎవరైతే ఆహారాన్ని పానీయాన్ని సమకూరుస్తారో అటువంటి అటువంటి ఇంటనే వంద తరాల వారికి కూడా సదా నేను రక్షిస్తూ ఉంటానని సాక్షాత్ శ్రీ మహావిష్ణువే చెప్పారనమాట. గోవుకు ప్రతిరోజు ఎవరైతే ఆహారాన్ని పానీయాన్ని సమకూరుస్తారో అటువంటి వాడిని నేను అటువంటిని నేనే కాక తర నువ్వే కాక తరువాత వంద తరాల వారిని కూడా సదా నేను రక్షిస్తూ ఉంటానని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అన్నారనమాట. గోవు గోవు పూజ చేస్తే ఊహి ఊహించని ఫలితాలు, సిరి సంపదలు మన ఇంటిలో ఉన్నాయన్నమాట ఉంటాయన్నమాట. చక్కగా గోవుని పూజించండి. గోవులో సమస్త దేవతలు ఉంటారు. గోవు వల్ల మనకి ఎంత ఉపయోగమో తెలుసా అండి? గోవు నుంచి మనకి గోవు పేడ గొబ్బెమ్మలకు, హోమాలకు ఎంత బాగా ఉపయోగపడుతుందో. గోవు పం గోవు పంచామృతం అంటాం కదా, గోవు పెరుగు అన్నీ మనం నెయ్యి ఇవన్నీ పంచామృతాల్లో మనం వాడుతూ ఉంటాం. గోవు పంచకం అండి సమస్త దోషాలను, సమస్త రోగాలను నయం నయం చేసేది ఒక్క గోమూత్రానికే ఉందండి. గో మనము గో గోవుని పూజించటం వల్ల అటువంటి దోషాల నుండి చాలా వరకు విముక్తిని పొందగలుగుతాం అన్నమాట. మనకి చూసారండి, గోమాతను పూజిస్తే మనకి ఎంతటి ఉపయోగమో. మీరు కూడా ఇంట్లో గోమాతని తెచ్చుకొని ఇలా బొమ్మని ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవాలండి. మనము పూజ చేసుకునే ముందు మనం ఏం చేయాలంటే, మనము అనుకున్నది కోరికని మనం మనసులో కోరుకోవాలండి. కోరుకొని మనము దేవుని ముందు ఒక స్లిప్ రాసి పెట్టుకోవాలండి. గోమాత పా పాదాల దగ్గర మనం అనుకున్న కోరికని దాని మీద రాసి చక్కగా గో గోమాత పాదాల దగ్గర మనం పెట్టి మనము నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని చదువుకోవాలండి. ఓం సురభ్యే నమః నూట ఎనిమిది సార్లు మనం ఇరవై ఏడు సార్లు మనం ఈ పూజ చేసుకుంటే ఎంత ఫలితం ఉంటుందోనండి. ఇరవై ఏడు సార్లు మనం క్రమం తప్పకుండా ఈ పూజ చేసుకున్నట్టయితే మనకి ఓం సురభ్యే నమః అనే మంత్రాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. ఇలా చేసుకుంటే మీకు ఎంతటి ఉపయోగమేనండి. ఇంట్లో కష్టాలు పోతాయి, లక్ష్మీదేవి ఉంటుంది, మీకు ఎటువంటి అనారోగ్యాలు కానీ అలాంటివి లేవండి. గో గో గోపూజ చేసుకోవటం వల్ల అంతటి మనకి ఇంపార్టెన్స్ అనమాట. లక్ష్మీదేవి ఏంటి, సమస్త దేవతలు మన ఇంట్లో కొలువై ఉంటారండి. గోమాతను చక్కగా ఇలా పూజ చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లోనే. నేనైతే ఇంట్లోనే చక్కగా చూసారా ఎంత బాగా పూజ చేసుకున్నాను. గోమాతని చక్కగా ఇలా అలంకరించుకొని మీరు కూడా ఇంట్లో ఇలా పూజ చేసుకుని సమస్త దేవతల ఆశీర్వాదం అనేది పొందండి. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.